హలో అండి, welcome to Svarnam. ఇవాళ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చాం. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము డైలీ వేర్ పెట్టుకునే కమ్మలు, చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఏ డిజైన్, ఈ డిజైన్స్ అనేది ఎవరికైనా సెట్ అవుతాయి. ఇవాళ వీడియో మాత్రం కూకట్పల్లి సిఎంఆర్ బ్రాంచ్ నుంచి చేస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఏదన్నా డిజైన్ నచ్చినట్లయితే, మీకు ప్రైస్ కావాలన్నా, ఏం వెయిట్ కావాలన్నా, కొన్నిటికి వెయిట్ కనిపిస్తుందండి, మరి కొన్నిటికి కనిపించట్లేదు. మీకు ప్రైస్ కావాలన్నా వెయిట్ కావాలన్నా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు రిప్లై అనేది ఇస్తారు. ఈ టన్స్ చూడండి, ఇవి డైలీ వేర్ పెట్టుకోవడానికి పెద్దవాళ్ళకి కూడా పనికి వస్తాయి మనకి. ఇవి వచ్చేసి 2 గ్రామ్స్లో ఉన్నాయి, మొత్తం గోల్డ్ ప్లేటింగ్లోనే వచ్చింది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కొంచెం బుట్ట టైప్లో వచ్చింది, పైన లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి కింద బుట్ట టైప్లో వచ్చింది. ఇది వచ్చేసి 3 గ్రామ్స్ పడుతుంది నెట్ వెయిట్ వచ్చేసి. ఇవి బ్లాక్ బిట్స్ మీన్కి పర్ఫెక్ట్ అండ్ మ్యాచింగ్. ఇవి సేమ్ బ్లాక్ బిట్స్ కలెక్షన్ లాగే కమ్మలు కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు, సేమ్ అట్లాగే ఉంటాయి. ఇవి కూడా 4 గ్రామ్స్ అట్లాగా ఉంటాయి. బ్లాక్ బిట్స్లోని చాలా మోడల్స్, చాలా చాలా డిఫరెన్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది కొంచెం పెద్దవాళ్ళకండి. సేమ్ ఇది కూడా బ్లాక్ బిట్స్ కలెక్షన్లోనే వస్తుంది. ఇది వచ్చేసి అరౌండ్ 3 గ్రామ్స్లోనే వస్తుంది ఇది కూడా. ఇవి ఇంకొక కలెక్షను, సేమ్ ఇందాక చూపించిన వాటిల్లాగే బ్లాక్ బిట్లోనే స్టోన్స్ కూడా white stones and black stones రెండు వస్తున్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయని నేను చెప్పా కదండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అండ్ మోడల్స్. ఇది ఇంకొక డిజైన్ అండి, కొంచెం పార్టీ వేర్గా పెట్టుకోవచ్చు. దీన్ని వెయిట్ వచ్చేసి కూడా 3 గ్రామ్స్లోనే వస్తుంది. ఇది ఇంకొక డిజైన్ వచ్చేసింది లక్ష్మీదేవి అమ్మవారితోటి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. అది వచ్చేసి 4 గ్రామ్స్లో వచ్చింది, స్టోన్స్ అంటే ఉన్నాయి. ఇది ప్లెయిన్ డిజైన్, ఇది అండ్ బ్లాక్ బిట్స్ కలెక్షన్లోని ఇంకొక డిజైన్ అండి. ఇవన్నీ వెయిట్ వచ్చేసి ఇవాళ వీడియోలో వచ్చేసి 3 to 7 8 గ్రామ్స్లోనే వస్తుంది. ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది.
ఇవి వచ్చేసి టన్స్, అంటే చిన్నపిల్లల కాడ నుంచి కొంచెం మిడిల్ ఏజ్ వేజ్ దాకా పెట్టుకోవచ్చు. బ్లాక్ అండ్ వైట్ పాల్స్లో కూడా వచ్చినాయి. రెడ్ స్టోన్స్లో కూడా వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి కొంచెం డైలీ వేర్ పెద్దవాళ్ళు పెట్టుకునేలాగా ఉంటాయి. కింద ముత్యం కూడా చాలా బాగుందండి. ఇవి స్మైలీ కమ్మలండి. చిన్నపిల్లలకు పెడితే చాలా క్యూట్గా ఉంటారు, అసలు చాలా బాగున్నాయి. ఇవి కూడా అరౌండ్ ఒక 20 ఇయర్స్ 30 ఇయర్స్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇవి కూడా బాగున్నాయి.
ఇవి ఇంకొన్ని మోడల్స్ కాలేజీ గర్ల్స్ కానీ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఇవి కూడా డైలీ వేర్కి అట్లా పెట్టుకోవచ్చు మనకి. ఇది కొంచెం సెమీ పార్టీ వేర్ లాగా పెట్టుకోవచ్చు మనకి. కొంచెం బుట్ట అట్లాగా కొంచెం పెద్దగా వచ్చినాయి కాబట్టి అంత పెద్దగా కనిపిస్తున్నా కానీ చాలా లైట్ వెయిట్గానే ఉన్నాయి. ఇది అరౌండ్ 4 గ్రామ్స్ అండ్ 5 గ్రామ్స్. ఇవి వచ్చేసి ఇంకొన్ని మోడల్స్. ఇవి చిన్నపిల్లలు పెట్టుకోవచ్చు అండ్ కాలేజీకి పోయే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 1 గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి అదే అన్నీ చూపిస్తున్నాం ఆల్రౌండ్ మొత్తం. డైలీ వేర్ పెట్టుకునేలాగా అండ్ కాలేజీ వాళ్ళు పెట్టుకునేలాగా సెమీ పార్టీ వేర్ లాగా పెట్టుకోవచ్చు. అట్లాగా ఒక 3 గ్రామ్స్ నుంచి మనకి 7 are 8 grams లోపే చూపిస్తున్నాము. అన్నీ మిక్సింగ్, చిన్న బుట్టాస్ వచ్చి కొన్ని చిన్న చిన్న టన్స్ వచ్చేసినాయి. చిన్న డైలీ వేర్ పెట్టుకునేలాగా చిన్న ముత్యాల్లాగా వచ్చి అట్లా కూడా డైలీ వేర్ కమ్మల్లాగా చేస్తున్నాం మేమైతే.
ఉన్నాయి.
ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం అట్లాగే చూపిస్తున్నాము. ఇవి ఇంకొక మోడల్స్, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. లక్ష్మీదేవి వచ్చి చూడండి ఎంత ముద్దుగా ఉందో అసలుకి. పైన బ్లాక్ టన్స్ లాగా, ఇవి వైట్ టన్స్. ఇవన్నీ కూడా 1 గ్రామ్లోనే వస్తున్నాయండి. ఇవి వచ్చేసి కొంచెం కింద హ్యాంగింగ్స్ లాగా కొంచెం వేలాడుతూ ఉన్నాయి. ఇవి ఏరియాలు కొంచెం ఈ 3 గ్రామ్స్ అండ్ 4 గ్రామ్స్లోనే వస్తున్నాయి. ఇవి చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం కొన్ని మోడల్స్ని చూపిస్తున్నాము. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా షాప్కి వెళ్ళండి, ఇంకా చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి. వీడియోలో వచ్చేసి మనం కొన్ని డిజైన్స్ చూపించగలము. అన్ని డిజైన్స్ చూపించాలన్నా కూడా కొంచెం కష్టము, అందుకని చెప్పేసి కొన్ని డిజైన్స్ చూపించగలము. ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. చిన్న బేబీస్కి మాత్రం పెడితే చాలా క్యూట్ క్యూట్గా ఉంటారు. ఇవి వచ్చేసి మరికొన్ని డిజైన్స్ అన్నీ ఇప్పుడు దాకా స్టోన్స్లో అట్లా చూపించాం కదా, ఇప్పుడు ఈ ప్లెయిన్లో ఇవి కూడా 2 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వీటికి కొంచెం కింద ఏలాడలాగా ముత్యం లాగా వస్తాయి అండ్ గోల్డ్ ముత్యాలు అండ్ వైట్ ముత్యాలు ఏదైనా వస్తాయి. ఇది వచ్చి చూడండి, ఫ్లవర్ వచ్చి కింద గోల్డ్ వచ్చి ముత్యం లాగా ఉంది, పైన చిన్న క్యూట్గా ఉంది, చాలా బాగుంది. ఇవి అన్నీ వెయిట్ వచ్చేసి చాలా తక్కువగానే ఉన్నాయి. మోడల్స్ కూడా చాలా ఉన్నాయి అక్కడ. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది వాళ్ళ కాడ.
స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు వెయిట్ కానీ డిజైన్స్ కానీ క్లియర్ పిక్ కానీ ఏది పెట్టమన్నా పెడతారు మీకు వాళ్ళు.
ఈ డిజైన్స్ అన్నీ గోల్డ్లోనే, స్టోన్స్ అనేది అసలుకి ఎక్కడా లేవు. చాలా తక్కువ వెయిట్లోనే వస్తుంది. కొంచెం ఈ లక్ష్మీదేవిలో అనేది కొంచెం స్టోన్స్ అనేది ఉన్నాయి. అలాగే నాకు 3 గ్రామ్స్ అనేది 4 గ్రామ్స్లో పడుతుంది. మిగతా అన్నీ 2 గ్రామ్స్ అండ్ 3 గ్రామ్స్లో వస్తాయి. ఇవి డైలీ వేర్ పెట్టుకునే బుట్టలాగా ఉంటాయి. ఇవి కూడా చాంద్బాలి టైప్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి స్టోన్స్ వచ్చేసి చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి కొంచెం 5 గ్రామ్స్ 6 గ్రామ్స్లో పడుతున్నాయి. ఇవి వచ్చేసి ప్రైస్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ని మాత్రం ఫాలో అవి మెసేజ్ చేసేసేయండి.
వెయిట్.